ఫ్రెండ్స్, ఈ వీడియోలో చింతొక్కు ఎలా నూరాలో చూపిస్తున్నాము. ఫస్ట్ పల్లీలు వేయించుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత ఒక బౌల్లో పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇట్లా పచ్చిమిరపకాయలు కొద్దిగా ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఒక రోల్లో చూడండి ఫ్రెండ్స్, పల్లీలు దంచుతున్నాం. బాగా బాగా దంచాలి ఫ్రెండ్స్, పొడి బాగా పొడి పొడి అట్లా. ఫస్ట్ ఓన్లీ పల్లీలే దంచుకోవాలి చూడండి ఫ్రెండ్స్. దంచు దంచు బాగా దంచు, ఇట్లా దంచాలి ఫ్రెండ్స్ బాగా. తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి, వెల్లుల్లి వేయాలి, కొంచెం సాల్ట్ లావు ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా బాగా దంచాలి ఫ్రెండ్స్. మళ్ళీ దంచవే మేనత్త కూతురా అన్నట్లు బాగా దంచాలి ఫ్రెండ్స్. దంచి బాగా దంచాలి. ఇంకా దంచి దంచి బాగా మెత్తగా మెత్తగా కావాలి. ఇంకా పచ్చిమిరపకాయలు అంతా మిక్స్ అయిపోవాలి బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చింతొక్కు వేసుకోవాలి. దాంట్లోకి వేసుకున్న తర్వాత బాగా దంచాలి. మళ్ళీ దంచు దంచు బాగా దంచు, ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత మొత్తం కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ కొద్దిగా అట్లా దంచుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఇలా. తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి బాగా నెయ్యి వేసుకొని చింతొక్కు వేసుకుని తింటే ఇంక ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. బాగా పెరుగన్నంలోకి కానీ కొద్దిగా బాగా.